శ్రీవరలక్ష్మీ దివ్యవ్రతం సేవకాభీష్టఫలప్రదం. శ్రీవరలక్ష్మీ దివ్యవ్రతం సేవకాభీష్టఫలప్రదం. హలో అండి, welcome to ramaratnamvlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. మనందరము బాగుండాలని శ్రావణ మాసంలో అమ్మవారిని అయితే వేడుకుందాము. మీకందరికీ మూడవ శ్రావణ శుక్రవారపు శుభాకాంక్షలు. మీరందరూ అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని, అమ్మ మనందరినీ చల్లగా దీవించాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే మూడవ శుక్రవారము. ఈరోజు నేను లక్ష్మీ సహస్రనామాలతో పూజ అయితే చేసుకున్నాను. ఈ మనము ప్రతి వారము లక్ష్మీ సహస్రనామాలు చదువుకుంటే చాలా మంచిది. సింపుల్గా మామూలుగా చేసుకునే వాళ్ళైతే అష్టోత్తరం చదువుకొని పూజ చేసుకుంటే చాలు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే కదా మనకి. మనము ఏ పూజ చేసినా ముందుగా గణపతి స్వామికి పూజ చేసుకున్న తరువాతే పూజ ప్రారంభం చేసుకుంటాము. ముందుగా నేనైతే గణపతి పూజ అయితే చేసుకున్నాను ఈరోజు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అలాగే దీపము, ఆచమనము, భూశుద్ధి, పూజా విధానము, షోడశోపచార పూజ చేసుకున్నాను నేను. ప్రాణాయామము, సంకల్పము, అలాగే కలశారాధన అన్నీ చేసుకోవాలి. అంటే కలసం పెట్టుకున్నా పెట్టుకోకపోయినా మామూలుగా మనము ఆనవాయితీ లేకపోయినా చిన్న కలసం పెట్టుకుంటాం కదా పంచపాత్రతోని, దాన్నే కలసముగా భావించి పూజ చేసుకోవాలి. అలాగే అమ్మవారిని ధ్యానం చేసుకోవాలి, ఆవాహన చేయాలి, అమ్మవారికి ఆసనం సమర్పించాలి, అలాగే పాద్యం సమర్పించాలి, అర్ఘ్యం సమర్పించాలి, ఆచమనీయం సమర్పించాలి, పంచామృతాభిషేకాలు పాలతో వీలుంటే అమ్మవారికి అభిషేకం చేసుకోవాలి. ఈ ఈ విధానాలన్నీ శ్రావణ మాసం నెల రోజులు చేసుకున్న చాలా చాలా విశేషమైన ఫలితం అయితే మనకి కలుగుతుంది. అమ్మవారికి వస్త్రం సమర్పించాలి, చందనము గంధము వీలుంటే మనకి. ఎలాగో వరలక్ష్మి వ్రతం రోజు మనము ఏదైనా ఆభరణం పెడతాము, మనము వేసుకునే గోల్డ్ ఆభరణం అయితే పాలతో కడిగి అయితే మనము పెడతాము అమ్మవారికి. అందుకని మనం ఈరోజు అమ్మవారికి అయితే పూజ నేనైతే ఇలా చేసుకొని ముందుగా ఆదాంగ పూజ కూడా చేసుకున్నాను. పుష్పాలన్నీ సమర్పించి లక్ష్మీ అష్టోత్తరం కూడా చదువుకున్నాను. చదువుకొని లక్ష్మీ సహస్రనామాలు కూడా నేనైతే చదువుకున్నాను ఈరోజు. విశేషంగా అమ్మవారికి, అమ్మ చూడండి ఎంత అందంగా ఉన్నారు, ఎంత చక్కగా చూస్తున్నారో, మనందరికీ దీవిస్తున్నారు అమ్మ. అయితే నేను కాయిన్స్ మీద అమ్మను కూర్చోపెట్టి పూజ అయితే చేసుకున్నాను. మీ అష్టోత్తర శతనామ స్తోత్రం అయితే నేను చదువుకున్నాను. ఓం దేవ్యువాచ దేవదేవ మహాదేవ త్రికాలజ్ఞ మహేశ్వర కరుణాకర దేవేశ భక్తానుగ్రహకారక అష్టోత్తర శతం లక్ష్మా శ్రోతుమిచ్ఛామి తత్వతః.
ఈశ్వర ఉవాచ దేవీ సాధు మహాభాగే మహాభాగ్యప్రదాయకం సర్వైశ్వర్యకరం పుణ్యం సర్వపాప ప్రణాశనం సర్వదారిద్ర్య శమనం శ్రవణాద్భక్తిముక్తిదం రాజవస్యకరం దివ్యం గుహ్యాద్ గుహ్యతరం పరం దుర్లభం సర్వదేవానాం చతుషష్టికళాస్పదం పద్మాదీనాం పరంతానాం నిధీనాం నిత్యదాయకం సమస్తదేవ సంసేవ్యం అణిమాద్యష్టసిద్ధిదం కిమత్ర బహువోక్తేన దేవీ ప్రత్యక్షదాయకం తవ ప్రీత్యా వక్ష్యామి సమాహితమనాశృణు. అస్య శ్రీలక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్ర మహామంత్రస్య మహాలక్ష్మీ దేవత క్లీం బీజం భువనేశ్వరీ శక్తిః శ్రీ మహాలక్ష్మీ ప్రసాద సిద్ధ్యర్థే జపే వినియోగః. భక్తాభీష్టఫలప్రదాం హరిహర బ్రహ్మాదిభిः సేవితాం పార్శ్వే పంకజశంఖ పద్మనిధిభిర్యుక్తాం సదాశక్తిభిः సరసిజనయనే సరోజహస్తే ధవళతరాం సుఖగంధమాల్య శోభే. ఇలాగా లక్ష్మీ సహస్రనామాలు అయితే చదువుకున్నాను. అలాగే శ్రీసూక్తం కూడా చదువుకున్నాను. అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకొని భక్తితో మన మనసు పెట్టి అమ్మవారికి పూజ చేసి మన ఇంట్లో ఏది ఉంటే అది మనం నివేదన చెయ్యొచ్చు అమ్మవారికి. మనకి ఇంకా ఏవైనా స్వీట్స్, గుడాన్నం అవన్నీ తయారు చేసి కూడా మనం ప్రతి వారం కూడా పెట్టుకోవచ్చు. లేదంటే పళ్ళు ఉంటే పళ్ళు పెట్టి మనస్ఫూర్తిగా అమ్మని నువ్వే ఉన్నావమ్మా అని అనుకుంటూ ధ్యానం చేసుకొని ఆ అమ్మవారికి పూజ చేసిన ఆ ప పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాల పాటు అమ్మవారి యందు మనసు పెట్టి మనం ఏ పూజ చేసుకున్నా అమ్మ తప్పకుండా మన మనోవాంఛలు అయితే తీరుస్తారు. మనం ఏవి అమ్మకి చెప్పవలసిన అవసరం అయితే లేదు. మన మనసులో నున్నవి అమ్మకు తెలియవా? మనం అన్నీ అమ్మకు పెడతాం. అవన్నీ మనకి ఎవరిచ్చారు? అమ్మ ప్రసాదించినవే కదా. అమ్మ ఇచ్చినవే అమ్మకు పెట్టి మనం పూజ చేస్తున్నాము. అటువంటి అమ్మకి మనకి ఏమి కావాలో ఆమెకు తెలియదా? మనం ఏమీ అడగవలసిన అవసరం అయితే లేదు. మనసు పెట్టి మనస్ఫూర్తిగా పూజ చేస్తే చాలు. పూజ అయ్యాక నేనైతే హారతి ఇచ్చుకున్నాను. కర్పూర హారతులు కల్హార మాలికలు, కర్పూర హారతులు కల్హార మాలికలు మన దేవికి అర్పించుదమ మనసారగా అర్చించుదమ, మన దేవికి అర్పించుదమ మనసారగా అర్చించుదమ. శ్రీవరలక్ష్మీ దివ్యవ్రతం సేవకాభీష్టఫలప్రదం, శ్రీవరలక్ష్మీ దివ్యవ్రతం సేవకాభీష్టఫలప్రదం. పసుపు కుంకుమలు పువ్వులు పళ్ళెరముల నుంచి, పరమభక్తితోడా ఆ తల్లి పదముల కడ ఉంచి పసుపు కుంకుమలు పువ్వులు పళ్ళెరముల నుంచి పరమభక్తితోడా ఆ తల్లి పదముల కడ ఉంచి పది కాలాలు సౌభాగ్యాలు పది కాలాలు సౌభాగ్యాలు ప్రసాదించమని కోరుదమా. శ్రీవరలక్ష్మీ దివ్యవ్రతం సేవకాభీష్టఫలప్రదం. శ్రీవరలక్ష్మీ దివ్యవ్రతం సేవకాభీష్టఫలప్రదం. నిరతము వేడినచో ఆ తల్లి సిరి సంపదలొసగు. కరుణామయమూర్తి మాత మన దురితములెడబాపు. నిరతము వేడినచో ఆ తల్లి సిరి సంపదలొసగు. కరుణామయమూర్తి మాత మన దురితములెడబాపు. వరములనొసగే మురహరు తరుణిని వరములనొసగే మురహరు తరుణుని మరి మరి రమ్మని కోరుదమా. శ్రీవరలక్ష్మీ దివ్యవ్రతం సేవకాభీష్టఫలప్రదం. శ్రీవరలక్ష్మీ దివ్యవ్రతం సేవకాభీష్టఫలప్రదం. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయే దినా శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. నిత్యాయ నిరవధ్యాయ సత్యానంద చిదాత్మనే సర్వాంతరాత్మనే శ్రీమద్వెంకటేశాయ మంగళం మంగళం మంగళం. ఇదండి ఈరోజు నా పూజ. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching.